Vishwam Vijay గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. చూడండి, మన జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే మనకు ఉండాల్సిందల్లా ఊహాశక్తి. దాన్ని విజువలైజేషన్ అంటారు. ఎవరికైతే ఊహాశక్తి ఎక్కువగా ఉంటుందో వారు వాటికి కావాల్సిన వాటిని ఫాస్ట్గా వారు ఆకర్షించుకుంటారు. మొత్తం Law of Attraction చెప్పేది కూడా అదే అండి. Ask, believe, be grateful and receive. ఏంటండి ఫోర్ స్టెప్స్ ఉంటాయండి main. Ask, believe, be grateful and receive. Ask అడగడం చాలా క్లారిటీగా అడగాలి. మరి ఎలా అడుగుతారు? మీరు ఆలోచన రూపంలో మీరు అడుగుతుంటారు. అంటే యూనివర్స్కు అర్థమయ్యే లాంగ్వేజ్ ఏంటంటే యొక్క ఫీలింగ్స్ అండ్ your thoughts అండి. Doesn't understand your language. చాలామంది అనుకుంటారు లాంగ్వేజ్ నేను చెప్తున్నాను యూనివర్స్కి అర్థమవుతుందని. లేదండి, మీరు థాట్స్. అందుకోసమే సింపుల్గా ఒకవేళ మీ జీవితంలో కనుక అఖండమైన ధనాన్ని సంపాదించాలన్నా, సంపదను సృష్టించాలనుకుంటా ముందుగా మీ మనసులో మీరు సృష్టించుకోవాలి. ఎప్పుడైతే మీ మనసులో మీకు కావాల్సింది ఆల్రెడీ వచ్చినట్టు మీరు చూస్తుంటారో అది వస్తుంది. అడగడంలో చాలా క్లారిటీగా ఉండాలి. విశ్వంతో అనుసంధానం అవ్వాలి. విశ్వంతో ఫాస్ట్గా మీరు కనెక్ట్ అవ్వాలి అంటే మాత్రం మీకున్నటువంటి ఏదైతే ఆర్థిక పరిమితులు అన్నీ తొలగిపోయి ఆర్థిక స్వేచ్ఛను పొందాలంటే మాత్రం ఆస్క్ the right. అంటే యూనివర్స్ రైట్గా మీరు అడగండి. అంటే రైట్గా అడగడం అంటే ఏంటి? మీకు కావాల్సిందే దాన్ని ఆల్రెడీ మీరు పొందినట్టుగా మీరు చూడాలి. ఆస్క్ అడగడంలో క్లారిటీగా అడగండి. నెక్స్ట్ బిలీవ్ అండి, నమ్మడం. అంటే మీరు ఎలా నమ్మాలంటే ఇప్పుడు నీ దగ్గర ఉంది, అది నీకు ఏది కావాలో నీ దగ్గర ఉంది అని ఎప్పుడైతే నువ్వు బలంగా నమ్ముతావో అది నీ దగ్గరికి వస్తుంది. నా దగ్గర ఇప్పటికీ లేదు నా దగ్గర అని ఎప్పుడైతే నువ్వు ఫీల్ అవుతుంటావో అది ఎప్పటికీ రాదు. First believe it. Next be grateful అంటే ఏంటి? కృతజ్ఞతాభావం. నీ లోపల ఎంత కృతజ్ఞత ఉంటే వాటిని నువ్వు ఫాస్ట్గా ఆకర్షించుకుంటావు. అంటే ఓన్లీ ఫోర్ స్టెప్స్. నెక్స్ట్ వచ్చి రిసీవ్ మోడ్ అంటే స్వీకరించడం. నేను నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, నేను అర్హుణ్ణి. చూడండి, ఏదైనా సరే మనం అడిగిన తర్వాత ఎందుకు రాదు అంటే వారికి స్వీకరించడానికి అది సిద్ధంగా ఉండాలి. అంటే అర్హత యోగ్యత ఉంటే వారికి ఫాస్ట్గా వస్తాయి. అంటే రిసీవ్ మోడ్లో ఉండాలి. అడిగిన తర్వాత పొందడానికి కూడా ఓపెన్ మైండ్ సెట్తో ఉండాలి. అయితే ఈ ఫోర్ స్టెప్స్ని ఎవరైతే ఫాలో చేస్తారో వారికి ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి. First ask, second believe, third be grateful and fourth receive. ఈ ఫోర్ స్టెప్స్ని ఎవరైతే ఫాలో చేసి మీకు కావాల్సిన మనీని ఆకర్షించాలనుకుంటున్నారు అందరూ కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో మనీ మనీ ఎంటర్ చేయండి. ఎవరైతే మనీ అని ఎంటర్ చేస్తారో వాళ్ళకు అఖండమైనటువంటి మనీ అనేది వారి వైపు ఆకర్షించబడుతుంది. చూడండి, మనీ గురించి చదివినా, మనీ గురించి విన్నా, మనీ గురించి మాట్లాడినా వారికి మనీ అనేది ఆకర్షించబడుతుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి. ఒక్కదాన్ని స్టెప్ బై స్టెప్ మనం నేర్చుకుందాం. ఆస్క్ అడగడం. చాలామంది ఏమడుగుతారంటే సపోజ్ ఆర్థికపరమైన సమస్యలు ఉంటే వారు కేవలం దానిపైనే ఫోకస్ పెడతారు. ఏంటి? వారికి ఉన్నటువంటి ఇష్యూస్, డెబ్ట్స్ పైనే ఫోకస్ పెడతారు. ఎప్పుడైతే వారు ఆ విధంగా దానిపైన ఫోకస్ పెట్టగా వారి జీవితంలో అవే ఆకర్షించబడతాయి. అంటే నేను ఇక్కడ చెప్పేది ఒకటే, మీకు ఏది కావాలో దానిపైనే ఫోకస్ పెట్టండి. ఇక్కడ మనం ఎలా అడగాలంటే ఆర్థిక స్వేచ్ఛ వైపు మీరు అడుగులు వేయాల్సి ఉంటుంది. అంటే if you focus on what you want, you will attract what you want. If you focus on what you don't want, you will attract what you don't want. అంటే చాలా సాధ్యమైనంత చాలామందిని చూసినప్పుడైతే వారికి ఏ విషయం వారి జీవితంలో వారికి ఏది వద్దో దానిపైనే వారి ఫోకస్ ఎక్కువైపోయింది. చూడండి, సపోజ్ మీకు మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ అంటే భయం అంటే మీరు ఎక్కువ ఫోకస్ మ్యాథ్స్ పైన పెడితే ఇంకా భయం వస్తుంది. మీకు ఏం కావాలి, మ్యాథ్స్ అంటే మీకు చాలా ఈజీగా అనుకుంటే ఒక్కసారి రెండు మూడు సార్లు రిపీట్ చేయండి, maths subject is very very easy అని. నిజంగా చూస్తే మీకు నిజంగా ఈజీ అని ఒక భావన కలుగుతుంది. ఇప్పుడు మనీ సంపాదించేటప్పుడు కూడా డెప్స్ పైన ఫోకస్ కాకుండా సంపద వైపు, నేను సంపాదిస్తే నా లైఫ్ ఎలా ఉంటుంది అంటే పాజిటివ్గా మనీపై ఫోకస్ పెడితే మనీ will attract you అండి. అదేవిధంగా మీ హెల్త్, చాలామందికి మన హెల్త్ ఎందుకు సరిగా రాదంటే వారికి ఎప్పుడు కూడా ఏదైనా ఇష్యూ ఉంటే పది మందికి చెప్పుకుంటారు, ఏంటి నా దగ్గర ఇష్యూ ఉందని. అలా కాకుండా మీకు ఎలా ఉంటే బాగుంటుందో అలా ఉన్నట్టుగా మీరు భావిస్తూ నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను అని ఇతరులకు చెప్పడం స్టార్ట్ చేయండి. సరే, నిజంగా అట్లా చెప్తే మరి తగ్గుతాయంటే చూడండి, మీకు ఎవరికి అవసరమో వారికే చెప్పండి. డాక్టర్స్కు, మీ శ్రేయోభిలాషకు దగ్గరగా ఉన్న వారికి మాత్రమే హెల్త్ ఇష్యూ చెప్పండి. ఎవరితో దయచేసి ఈ సీక్రెట్స్ని షేర్ చేయకండి. అదేవిధంగా మనీకి సంబంధించింది కూడా మీ దగ్గర మనీ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి షేర్ చేయకండి, కేవలం మీతోనే ఉంచుకోండి. అంటే ఎందుకు నేను ఈ విధంగా అంటున్నా అంటే కొన్ని సీక్రెట్స్ను అందరితో షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఎనర్జీ లెవెల్ డౌన్ అయిపోతుంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి మీ రిలేషన్షిప్స్. ఎప్పుడు కూడా మీకు ఏం కావాలి రిలేషన్షిప్స్లో అద్భుతంగా ఉండాలి మీ రిలేషన్షిప్స్. అద్భుతంగా రిలేషన్షిప్స్ ఉంటే మీ ఫోకస్ మొత్తం కూడా బాగున్నట్టుగానే చూడండి. సపోజ్ భార్యాభర్తలు గొడవ పడుతున్నారు, మీరు ఎప్పుడు కూడా గొడవలు పడుతున్న సంగతి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదండి. మీకు ఏం కావాలి, కలిసి ఉండడం ముఖ్యం అనుకుంటే దానిపైనే మీరు ఫోకస్ పెట్టండి. మీకు మంచిగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉంటున్నాం అనేసి పదే పదే చెప్తూ ఉంటే నిజంగా ఫీల్ అవ్వడం వల్ల వారి యొక్క మైండ్ సెట్ కూడా మారి వారు మీకు అనుగుణంగా కూడా మారుతారు. అంటే ఎప్పుడైతే మనం కంప్లైంట్స్ ఇస్తూ ఉంటామో ఆ విధంగానే తయారైపోద్ది జీవితం. సో కంప్లైంట్స్ ఉండొద్దండి, ఏముండాలి, బ్లెస్సింగ్స్ అండ్ గ్రాటిట్యూడ్, ఆ విధంగా ఉండాలి. Be grateful. ఎప్పుడు ప్రతి విషయానికి గుర్తు కృతజ్ఞత చెప్పంటే ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి వరకు మీరు ఎవరెవరితో పర్సన్స్తో కలుస్తారో వారికి ఫస్ట్ thank so much చెప్పండి. అదేవిధంగా ఆబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఆబ్జెక్ట్స్ కూడా thank you so much చెప్పండి. సింపుల్గా చెప్పాలి అంటే ప్రతి దానికి మీరు థ్యాంక్ఫుల్గా ఉండండి. ఎప్పుడైతే మీరు థ్యాంక్ఫుల్గా ఉంటారో మీ జీవితంలోకి అద్భుతాలు అనేది జరుగుతుంటాయని. దానితో పాటు రిసీవింగ్ మోడ్. చాలామందికి చాలామంది ఏమనుకుంటారు, నేను బాగాలేను, నా జీవితం బాగాలేదనుకుంటారు. నిజం చెప్పాలంటే చాలా బాగుంటుంది, వందలో తొంభై ఎనిమిది శాతం బాగానే ఉంటాయి. కేవలం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ సరిగ్గా ఉండదు. కానీ మెజారిటీ ఆఫ్ the peoples ఏం చేస్తారంటే సరి లేని దానిపైనే ఫోకస్ పెట్టి నాకు లేదు నాకు లేదు అనుకుంటారు. బట్ ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత చూపిస్తూ రిసీవింగ్ మైండ్ అంటే ఓపెన్ మైండ్తో ఉండండి, అంటే స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి, అంటే దీనికి నేను అర్హుణ్ణి అని భావించండి. అప్పుడే మీ జీవితంలోకి వస్తుంది. నిజంగా దీని అర్హున్నా, నాకు రాదా, ఓకే నాకు రాకపోతే ఎట్లా, లేదు నేను దానికి అర్హుని కాదు, అలాంటివి ఉంటే పక్కా పెట్టండి. ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా ఆస్క్ యూనివర్స్ క్లారిటీగా మీకు ఏది కావాలో థాట్స్ అండ్ ఫీలింగ్స్ ద్వారా పంపించండి ఒకటి.
దాంతోపాటు బిలీవ్ అంటే నమ్మండి, మీకు ఆల్రెడీ ఇప్పటికే వచ్చినట్టుగా నమ్మండి. అండ్ బీ గ్రేట్ఫుల్ అంటే ఏంటంటే, నేను అది వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటాం కదా, ముందుగానే హ్యాపీగా ఉండండి. నేను ఏమంటా అంటే సబ్జెక్ట్లో ఏదైనా పలానా వచ్చిన తర్వాత నేను హ్యాపీ అని పెట్టేసి ఉంటే తీసేయండి. అది ఫస్ట్ నేను హ్యాపీగా ఉంటేనే అన్నీ వస్తాయి కాబట్టి be grateful for whatever you have right now. నీ దగ్గర ఉన్న ప్రతి చిన్న విషయాన్ని కూడా కృతజ్ఞత చూపించండి. Definitely one day you'll attract what you want. Be grateful. And at the same time ఎప్పుడైతే మీరు రిసీవింగ్లో ఉంటారో మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయండి. రిసీవింగ్ మోడ్లోకి ఉండండి, ఆస్క్ అడగండి, బిలీవ్ నమ్మండి, బీ గ్రేట్ఫుల్ కృతజ్ఞత భావంతో ఉండండి, అట్ the same time రిసీవింగ్లో ఉండండి. ఇలా కనుక మీరు ఉండగలిగితే మీ జీవితంలో అద్భుతాలు మీరు సృష్టించవచ్చు. ఓకే, మరిన్ని విషయాల కోసం మేము ఏం చేస్తామంటే ప్రతి వీక్ కూడా ఒక free advance law of attraction webinar ఉంటుందండి. ఈ వెబినార్కి ఎన్రోల్ చేసుకోవాలంటే comment section description Google form ఉంది. మీరు ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయండి. మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీరు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఒకవేళ డెమో క్లాస్ కనుక నచ్చితే మీరు సిక్స్ డేస్ లైవ్లో నేను కండక్ట్ చేయబోయే ప్రాక్టీస్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వచ్చు. So thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. Thank you.